ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 4వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. సాయంత్రం 5:30 తర్వాత మీకు ఒక వార్త అందుతుంది. ఆ వార్త ఏంటి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏదైనా సరే పనిని మొదలు పెడుతూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేయాలి అనే తపన కూడా ఈ Tula rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా వీరి జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా బాధించినా కానీ, అపజయాలు వీరిని ఎంతగా చుట్టుముట్టినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోరు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నటువంటి ఈ Tula rasi వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. అయితే మీరు ఎన్నో బాధ్యతలు నెరవేర్చి ఉన్నత స్థితికి చేరుకుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులే మీకు శత్రువులుగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని శత్రువులుగా భావించి మీ విజయాలను చూసి వారు తట్టుకోలేకపోతూ ఉంటారు. అలాగే మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీకు కీడు చేయటానికే వారు ఆలోచన చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టూతానే ఉన్నారు. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులైతే ఈ Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారి యొక్క జీవితంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధించాలి అనుకుంటే కనుక గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. ఈ విధంగా గణపతి ఆరాధన చేయటం ద్వారా విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అపారమైన ధన సంపద కూడా మీ వశమవుతుంది. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించాలి. ఇక విషయంలోకి వస్తే కనుక డిసెంబర్ 4వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో సాయంత్రం 5:34 తర్వాత మీకు ఒక వార్త అందుతుంది. ఇదివరకు మీ యొక్క లైఫ్ సెటిల్మెంట్ కోసం కావచ్చు, కెరియర్కి సంబంధించింది కావచ్చు, మీ యొక్క ఉద్యోగ జీవితానికి, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది అంటే నిర్ణయం అయితే తీసుకున్నారు కానీ దాని తాలూకు ఫలితం ఏ విధంగా ఉంటుందో తెలియక మీరు చాలా ఎదురు చూస్తున్నారు. అయితే ఆ ఫలితం ఈ రోజు రాబోతుంది. మీరు తీసుకున్న నిర్ణయానికి ఫలితం అద్భుతంగా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే ఈ రోజు మీరు సాయంత్రం 5:34 తర్వాత వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో లైఫ్ సెటిల్మెంట్ కి సంబంధించి, అలాగే మీ యొక్క వ్యాపార జీవితానికి, ఉద్యోగ జీవితానికి, వృత్తి జీవితానికి సంబంధించినటువంటి అద్భుతమైన వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. కానీ మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఇదివరకు కొన్ని మార్పులు చేయాలి అని ఆలోచించారు, కానీ దాని గురించి మీరు పట్టించుకోకుండా వాయిదా వేస్తూ వస్తున్నారు. అయితే దానికి సంబంధించి ఈరోజు మీరు ఒక పనినైతే మొదలు పెట్టబోతున్నారు. అలాగే మీకు నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉంటుంది. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని వినియోగదారుల నుండి ఈ రోజు మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో మీరు ఇది వరకు మీరు ఎంత కష్టపడ్డా కానీ దక్కని ఫలితం ఈ రోజు దక్కబోతుంది. కానీ మీకు తోటి ఉద్యోగస్తులతో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. మీ శ్రమను మీ యొక్క పై అధికారులు గుర్తించేలోపే ఆ క్రెడిట్ ని వాళ్ళు కొట్టేయటానికి ప్రయత్నం చేస్తారు. అంటే శ్రమ మీదైతే ఫలితం వారికి దక్కే అవకాశాలైతే ఉన్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క జీవితంలో ఈ రోజు ఒక చక్కటి గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఈ రోజు కనిపిస్తుంది. నూతన వ్యక్తుల వల్ల మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. అంటే వారితో నార్మల్ గా మాట్లాడుతున్న సమయంలో వారు చెప్పేటటువంటి ఒక విషయం మీ యొక్క మనసులో ముద్ర వేసుకుంటుంది. దాని ద్వారా మీ యొక్క లైఫ్ కి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే బంధువులతో చాలా కాలంగా దూరంగా ఉంటున్నారో, అంటే చాలా పెద్ద గొడవ జరిగి మీ యొక్క బంధువులతో కానీ సన్నిహితులతో కానీ మీరు దూరంగా ఉంటున్న పరిస్థితులు ఉన్నట్లయితే కనుక వారితో గొడవ కాస్త సద్దుమణుగుతుంది. పరిస్థితి ఈ రోజు మీకు ఏ విధంగా వస్తుందంటే ఖచ్చితంగా వారితో మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. వారు ముందుగా మిమ్మల్ని పలకరించడం కానీ, లేకపోతే మీరే ముందుగా వెళ్లి వారితో పలకరించడం కానీ, ఈ విధంగా ఏదో ఒక సంఘటన జరిగి మీ మధ్య ఉన్నటువంటి గొడవ అంతా కూడా తగ్గిపోయి ఒకరినొకరు విమర్శించుకునే స్థితి నుండి గౌరవించుకునే స్థితిలోకి కూడా మీరు వెళ్తారనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారికి కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి కారణంగా గృహిణులు కొంత నీరసాన్ని అలాగే తలనొప్పిని ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఈ రోజు దినఫలాల్లో చూసినట్లయితే కనుక దూర ప్రయాణాలు చేస్తున్న వారు ప్రయాణాలు చేసే సమయంలో అపరిచిత వ్యక్తుల వల్ల మాత్రం మీరు కొంత జాగ్రత్త పడాల్సిన పరిస్థితులైతే ఉన్నాయి. మీకు ఆర్థిక నష్టం సంభవించవచ్చు. మీ యొక్క మొబైల్ ఫోన్స్ కావచ్చు, అలాగే డబ్బులు కావచ్చు, విలువైన వస్తువులు, బంగారం ఇటువంటి వాటి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే బయటి వ్యక్తులు, అప్పుడే పరిచయమైన వ్యక్తులు అంటే రాత్రి సమయాల్లో మీరు ట్రైన్లలో కానీ బస్సుల్లో కానీ ప్రయాణం చేస్తున్నప్పుడు అపరిచిత వ్యక్తులు తినటానికి ఏదైనా ఆహార పదార్థాలు ఇచ్చినప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే వారి వల్ల మీకు ఈ సమయంలో ఒక సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలైతే తీసుకోవాలి. అలాగే విహారయాత్రలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో మీరు ప్లాన్ చేసుకుంటున్నారు కానీ మీరు క్లారిటీకి రావటం లేదు. అటువంటి వారు మీ కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే మిత్రులతో కానీ కలిసి మీరు విహారయాత్రలకు వెళ్ళాలి అనుకుంటున్నట్లయితే దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే ఈరోజు తీసుకోబోతున్నారు. దానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపార భాగస్వాముల కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా చక్కటి ఫలితాలైతే లభించబోతున్నాయి. మీకు చక్కటి వ్యాపార భాగస్వామి లభించబోతున్నారు. ప్రేమికుల మధ్య మాత్రం చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ గొడవ తీవ్రత పెరగకుండా ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు సాగటం ఉత్తమం. ఒకరు వాదిస్తున్నప్పుడు మరొకరు మౌనంగా ఉంటేనే సమస్య తీవ్రత తగ్గుతుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే జీవిత భాగస్వామితో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే తోబుట్టువులతో కలిసి ఏదైనా వ్యాపార సముదాయాన్ని మీరు నడుపుతున్నట్లయితే కనుక వారితో చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నటువంటి తోబుట్టువులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు జీవితంలో ఆర్థిక పురోగతిని పొందుకోవటానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి సంపద యొక్క అధిదేవత. ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీకు ఎల్లవేళలా తోడుగా ఉండటానికి ఖచ్చితంగా మీరు ఈ విధంగా లక్ష్మీదేవిని ఆరాధించాలి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యితో దీపం వెలిగించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2024 డిసెంబర్ 4 బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, సాయంత్రం 5:34 తర్వాత వారికి ఏ వార్త అందుతుంది, ఈరోజు అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.